Delivery తర్వాత స్టిచెస్ గురించి మీకు అందరికీ తెలుసు. కానీ డెలివరీ ముందు కూడా ఒక స్టిచ్ వేయాల్సి వస్తుంది. అదేంటో మీకు తెలుసా? Hi, this is Doctor Ramadevi, Ramadevi Hospital, Anaparthi. అవును, దాన్ని Cervical Stitch లేదా సర్వైకల్ ఎన్సర్క్లాజ్ అంటారు. ఇది సర్విక్స్ బలహీనంగా ఉన్నప్పుడు వేస్తారు. అంటే సర్విక్స్ అనేది యూట్రస్ యొక్క మౌత్ లాంటిది. ఇది డెలివరీ టైం కన్నా ముందు ఓపెన్ అవడాన్ని సర్వైకల్ ఇన్కాంపిటెన్సీ అంటారు. దీనివల్ల ప్రెగ్నెన్సీ ఎర్లీగా టెర్మినేట్ అవ్వడం కానీ లేదా ప్రెగ్నెన్సీ ప్రీటర్మ్ డెలివరీకి వెళ్ళడం కానీ జరుగుతుంది. ఇది ఎక్కువగా ప్రీవియస్ మిస్క్యారేజెస్, షార్ట్ సర్విక్స్ మరియు మల్టిపుల్ ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళలో కనిపిస్తుంది. అలాంటి మదర్స్లో సర్విక్స్ని సపోర్ట్ చేయడానికి డాక్టర్స్ ట్వెల్వ్ టు ఫోర్టీన్ వీక్స్లోనే స్టిచ్ వేస్తారు. ఈ ప్రొసీజర్ చాలా స్మాల్గా ఉంటుంది. స్పైనల్ అనస్థీషియాలో చేస్తారు. నెక్స్ట్ డే ఓన్లీ డిశ్చార్జ్ చేయొచ్చు. స్టిచ్ చేసిన తర్వాత bed rest, regular health checkups మరియు ఇన్ఫెక్షన్ ప్రివెన్షన్ కూడా చాలా ఇంపార్టెంట్. డెలివరీకి దగ్గరలో యూజువల్గా థర్టీ సిక్స్ థర్టీ సెవెన్ వీక్స్కి ఈ స్టిచ్ని రిమూవ్ చేస్తారు. ఇది మేజర్ ఆపరేషన్ కాదు, కానీ టైమింగ్ అండ్ కేర్ చాలా crucial. Regular scans, doctors follow-ups maintain చేస్తే కాంప్లికేషన్స్ వచ్చే ఛాన్సెస్ కూడా చాలా తక్కువగా ఉంటాయి. డెలివరీ కూడా చాలా స్మూత్గా అయిపోతుంది. Thank you.